దేవునికి ఏమి సమర్పించాలి? ఐదు విషయాలు సమర్పించాలి. కేవలం ధనం మాత్రమే కాదు, దేవునికి ఏమి సమర్పించాలో ఒక చిన్న మ్యాజిక్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర ఫైవ్ ఫ్లవర్స్ ఉన్నటువంటి ఒక బొకే ఉన్నది. దేవుడు ఏం చేశాడంటే, యేసుప్రభు మనకి ఏమి ఇచ్చారు అంటే మొట్టమొదటిగా జ్ఞానం ఇచ్చారు. మనం జ్ఞానాన్ని ఉపయోగించి నేను జాబ్ సంపాదించుకోవడం ఎట్లాగా, నేను సుఖంగా బ్రతకడం ఎట్లాగా అని ఆలోచిస్తాం. కానీ ఈ జ్ఞానాన్ని ఉపయోగించి సువార్తను ప్రకటించి అనేకులను ప్రభు దగ్గరికి ఎట్లా తీసుకురావాలని ఆలోచించకపోతే ఈ జ్ఞానాన్ని వృధా చేసిన వాళ్ళు అవుతాం. తర్వాత దేవుడు మనకి ఎంతో సమయం ఇస్తున్నాడు. ఇచ్చిన సమయం అంతా కూడా చెత్త చెత్త పుస్తకాలు చదవటానికి, లేకపోతే టీవీ సీరియల్స్ చూస్తానికి వినియోగిస్తున్నాం. కానీ బైబిల్ చదవటానికి, ప్రార్థన చేయటానికి ఉపయోగించకపోతే దాన్ని కూడా వృధా చేస్తున్నాం. తర్వాత శారీరకమైన శక్తిని ఇస్తున్నాడు. ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అమ్మమ్మ కొద్దిగా మంచినీళ్ళు తీసుకురారా అంటే నువ్వు తెచ్చుకోబా అని అంటున్నాడు. అలా కాకుండా మన యొక్క శారీరక శక్తిని మంచి పనుల కోసం ఉపయోగించాలి. అట్లా ఉపయోగించకపోతే దాన్ని కూడా వృధా. కొంతమంది తమ తలాంతుల్ని ఇక్కడ చక్కగా కీబోర్డు వాయిస్తున్నారు, గిటార్ వాయిస్తున్నారు, తమ తలాంతులతో దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. కొంతమంది తమ తలాంతుల్ని భూమిలో పాతి పెడతారు. అట్లా కాకుండా మన తలాంతుల్ని దేవుని కోసం ఉపయోగించాలి. చివరిగా దేవుడు మనకి ఎంతో ధనం ఇస్తున్నారు. దేవుడిచ్చిన ధనాన్ని దేవుని కోసం మనం వినియోగించాలి. ఇట్లా అలా ఇవ్వకుండా కేవలం మన కోసమే వినియోగించుకుంటే మన జీవితం ఈ పువ్వులు లేని బొకేలా అయిపోతుంది. దేవుడు ఇచ్చినటువంటి ఇది పువ్వులు ఉంటే బాగుందా, లేకపోతే బాగుందా? ఉంటేనే బాగుంది అది. కాబట్టి ఇది మూసేస్తానా, ఇది చూడటానికి బాగోలేదు. కాబట్టి గత కాలం అంతా కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి సమయాన్ని, ధనాన్ని మన కోసం వినియోగించుకుని మన జీవితం ఈ పువ్వులు లేని బొకేలా అయిపోయింది. అయితే దేవుడు చాలా కరుణామయుడు కాబట్టి మనకి పోగొట్టిన తలాంతుల్ని మరలా ఇస్తున్నాడు. ఎక్కడి నుంచైనా సరే దేవుడిచ్చిన తలాంతుల్ని మీరు దేవుని కోసం వినియోగించాలని మీకు మనవి చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.